కందకుర్తి వద్ద పరిస్థితి, అంతర్రాష్ట్ర రహదారి బంద్. మహారాష్ట్రలో గోదావరి తీర ప్రాంతాల గ్రామాలు జల దిగ్బంధంలో. విష్ణుపురి గైక్వాడ్ ప్రాజెక్టు గేట్ల ఎత్తివేత. కందకుర్తి వద్ద గోదావరి గంట గంటకు పెరుగుతూ గ్రామాన్ని చుట్టిన నీళ్లు. సీతారాం త్యాగి ఆశ్రమం నుండి క్షేమంగా పశువులను, స్వాములను గ్రామంలోకి చేర్చిన అధికారులు. కందకుర్తి వైపు ఎవరూ రాకూడదని అధికారుల హెచ్చరిక. తెలంగాణకు మహారాష్ట్రకు అంతర్రాష్ట్ర రహదారిని మూసివేసినట్లు పోలీసు అధికారులు తెలిపారు. మహారాష్ట్రలో కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో అక్కడ గోదావరి తీర ప్రాంతాల గ్రామాలలో నీరు చేరి గ్రామాల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో విష్ణుపురి, గైక్వాడ్ ప్రాజెక్టులు నిండిపోవడంతో ఆ ప్రాజెక్టుల గేట్లు ఎత్తివేయడంతో దిగువన ఉన్నటువంటి తెలంగాణలో తొలి ప్రవేశమైనటువంటి కందకుర్తి త్రివేణి సంగమం వద్ద బుధవారం నాడు గోదావరి గంట గంటకి నీటి వేగం పెరుగుతూ మరోసారి గోదావరి బ్రిడ్జిపై నుండి నీరు ప్రవహించడంతో ఆ ప్రాంతాల ప్రజలందరినీ కూడా రెవెన్యూ, పోలీసు అధికారులు అప్రమత్తం చేశారు. త్రివేణి సంగమం వద్ద పుష్కర ఘాట్ వద్ద ఉన్నటువంటి సీతారాం త్యాగి ఆశ్రమం నుండి పశువులను, స్వాములను ట్రాక్టర్ ద్వారా గ్రామంలోకి తరలించారు. మధ్యాహ్నం వరకు గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో గోదావరి నీరు గ్రామంలోని చుట్టుముట్టింది. గోదావరి తీర ప్రాంత ప్రజలందరూ కూడా వ్యవసాయ పనుల కోసం, పశువుల మేత కోసం గోదావరి తీర ప్రాంతాల సైడు వెళ్లకూడదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. గోదావరి నీరు పెరగడంతో బోధన్ ఏసీబీ శ్రీనివాస్, Tahsildar Shravan Kumar పరిస్థితిని ఎప్పటికప్పుడు స్వయంగా పరిశీలించారు. పుష్కర ఘాట్ వద్ద ఆశ్రమం బంగ్లా పైన ఎక్కి నీటి పెరుగుదలను తదితర ప్రాంతాలను గుర్తించి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. 24 గంటల పాటు గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుందని, మహారాష్ట్రలో పలు గేట్లు ఎత్తివేయడంతో కందకుర్తి వద్ద నీటి పెరుగుదల జరుగుతుందని, ప్రజలు మహారాష్ట్రకు వెళ్లాలంటే బోధన్ నుండి సాలూరా గాని లేదా బాసర్ ద్వారా మహారాష్ట్రకు వెళ్లాలని వారు సూచించారు. ధర్మాబాద్ ఎవరు రాకూడదని అన్నారు.